ఈ రోజు మనం Nirmala silks కి వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే లేటెస్ట్ వీడియో ఈ రోజు మనం షేర్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ రోజు కొత్త కలెక్షన్ ఏంటి అనేది చూద్దాం. మనకి ధర్మవరం పట్టు వస్తాయి. ఇవి కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఈ రోజు మన వీడియోలో ఉండబోతున్నాయి. ఒకసారి అయితే ఓపెన్ చేస్తాను చూద్దాము. ఎప్పటికప్పుడు ఫ్రెష్ స్టాక్ అయితే వస్తూనే ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు, చాలా మంచి లుక్ ఉంది పళ్ళు అసలు. శారీ కలర్ కూడా చాలా బాగుంది. ఇలాంటి కలర్స్ మెంబర్ ఆఫ్ చూడొచ్చు మీరు వీడియోలో. ఇట్లా ఉంటుందండి శారీ అయితే, చాలా ఇలా ఉంటుంది శారీ అయితే. చాలా మంచి లుక్ అయితే ఉంటాయి శారీస్. ఎప్పుడు కూడా మంచి మంచి కలర్స్ ఉంటాయండి. అలాగే ఇది బ్లౌజ్. సో వీటిలో ఇంకా కలర్స్ చాలా ఉంటాయి, మోడల్స్ కూడా ఉంటాయి, అవి కూడా చూద్దాము. వీటితో ఈ శారీస్ అన్నమాట. ఫ్యాన్సీ పట్టు వస్తాయి. టోటల్ లుక్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా వైలెట్ కలర్ అయితే వచ్చింది. ఇది పళ్ళు, ఇది షార్ట్ పళ్ళు వస్తుంది అండ్ అది బ్లౌజ్. శారీ వచ్చేసి లుక్ ఇలా ఉంటుంది. చాలా బాగుంది కదా. ఇది కూడా మస్టర్డ్ ఎల్లోకి వైలెట్ కలర్ కాంబినేషన్ లో ఉంది. ఇదైతే పళ్ళు అండ్ బ్లౌజ్ చూసాం కదా. సో వీటిలో కూడా కలర్స్ ఉంటాయి. అలాగే ఇంకొక డిజైన్ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇవన్నీ కూడా ప్రైస్ ఎంత ఏంటి అనేది మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే డీటెయిల్ గా చూడబోతున్నాము. అండ్ బార్డర్ కూడా చక్కగా గ్యాప్ బార్డర్ వచ్చిందండి. మంచి కలర్ అయితే వచ్చింది. కలర్ ఇలా ఉంటుంది. సో పళ్ళు ఇది. మనకి కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. ఈ వీడియో అంతా కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములు బాబు అంటే మీకు ఎవరైనా చెప్పండి. ఒకవేళ మీరు ఎవరు రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇత్తడి బజార్ అంటే ఎవరైనా చెప్తారండి, ల్యాండ్ మార్క్ చెప్తాను. ఆల్రెడీ మేడం గారు డిస్క్రిప్షన్ కూడా మీకు అడ్రస్ చూపిస్తారు. సో మీరు ఎవరైనా అంటే స్క్రీన్ మీద నెంబర్ చేయండి.
ఓకే సార్, ఇవేం శారీస్ సార్?
ఈ రోజు మనం లేటెస్ట్ ఒక ఐటమ్ రిలీజ్ చేస్తామండి, వసంత పట్టు అండి.
వసంత పట్టు.
ఎస్ మేడం, ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే
పళ్ళు చాలా రిచ్గా ఉంటుందండి.
ఓకే,
ఇవేమో శారీ మొత్తం క్లాస్ బార్డర్ వచ్చి క్రాస్ ఈ లైన్స్ డిజైన్ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ ఇస్తాడండి.
లైన్స్ డిజైన్ వస్తుంది. ఓకే
చాలా క్లాసీ లుక్ వస్తుంది శారీ అంతా.
ఓకే
ఇవన్నీ మనం పద్నాలుగు వందల నుంచి పదిహేను వందలు ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. మనం ఇచ్చే చాలా స్పెషల్ స్పెషల్ రేట్ అండి.
okay
ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం five hundred and seventy five rupees madam కేవలం.
five seventy five rupees only అండి. వీటిలో కలర్స్ కూడా వస్తాయి, అవి కూడా చూద్దాం. గ్రేకి మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ వస్తుంది, gold.
అన్ని Contrast బార్డర్లో ఈ రేట్లో ఎక్కడ రాదండి మీకు, గ్యారంటీగా ఇస్తామండి.
Okay okay five seventy five rupees only అండి. చాలా బాగున్నాయి శారీస్. ఎన్ని కలర్స్ వస్తాయి సార్ వీటిలో?
టోటల్ ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం.
ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కలర్ చార్ట్ అండి ఇది.
Next colour.
Super colour అండి అసలు ఇది.
ఓకే, బాగుంది.
ఇది ఎయిత్ కలర్ అండి. ఏ శారీ పికప్ చేసుకోండి, కేవలం five hundred and seventy five.
Five seventy five rupees only. Okay.
ఒకవేళ ఎవరైనా ఇలా సెట్ సెట్గా ఎనిమిది కలర్ చార్ట్ మొత్తం ఒకటి రెండు కాదండి, ఎనిమిది కలర్ చార్ట్ తీసుకునే వాళ్ళకి మన ఇచ్చే special rate five twenty five అండి.
Five twenty five.
Yes madam.
Okay. Next collection sir.
Next designer sari అండి, ప్యూర్ జార్జెట్ శారీ అండి.
ఓకే.
డిజిటల్ శారీస్ అండి అన్ని. డిజిటల్ శారీ వచ్చి డిజైనర్ బార్డర్ ఇస్తాడండి.
ఓకే. క్లాత్ ఏమొస్తుంది sir?
Cloth pure georgette madam.
Georgette వస్తుంది. ఓకే.
వీటికి వాల్యూ యాడెడ్ వర్క్ అని చూడండి, హ్యావీ క్లో లుక్ వర్క్ ఇచ్చాడు మేడం.
అవును, థ్రెడ్ వర్క్ వస్తుంది. అది పళ్ళు.
అది పళ్ళు మేడం. ఇవన్నీ మనం ఆరు యాభై ఇది వరకు అమ్మిన ఐటమ్ అండి. మన ఇచ్చే స్పెషల్ ప్రైస్ ఏంటంటే ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం పదకొండు వందలకి మూడు చీరలు అండి.
పదకొండు వందలకి మూడు చీరలు.
Yes madam. ఇది బ్లౌజ్ అండి.
ఓకే. ప్లెయిన్ వచ్చి బ్లాక్ వస్తుంది, బార్డర్ లో మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది.
వీటిలో మనకి సిక్స్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే,
కలర్స్ అని చూపిస్తాను. ఇది ఒక్క colour,
six colour chart వస్తుందండి. ఇదైతే వైలెట్ కలర్, బ్లాక్ చూసాం first, navy blue,
second colour, అన్ని నిండు నిండుగా ఉంటాయండి. Third colour.
wine shade వస్తుంది.
ఏంటంటే ఎక్కువ రీసేల్ వాళ్ళకి ఇచ్చే ఫోకస్ మీద ఉన్నామండి. ఎందుకంటే ఇప్పుడు క్రిస్మస్ బాగా అందరూ మార్నింగ్ నుంచి చూస్తుంటే అమ్ముకునే వాళ్ళు అందరూ అడుగుతారండి. ఇది ఒక్కొక్క శారీ నేను ఓపెన్ కూడా చేసి చూపిస్తాను చూడండి.
ఓకే.
ఎంత క్లారిటీగా చూపిస్తానంటే ఈజీగా రీసేల్ వాళ్ళు ఎన్ని బండిలు కావాలని రెడీగా ఉన్నాయి బండలు బండలు ఇవ్వడానికి.
ఓకే, టోటల్ గా కలర్స్ అండి ఇవి.
చూడండి కలర్ చార్ట్
Three compulsory sir?
Three compulsory అండి. నేను సింగిల్ అయినా ఇస్తాను, సింగిల్ మాత్రం నాలుగు వందలు అండి.
ఓకే.
నాకే ఇప్పుడు నేను చూపెట్టే ఐటమ్ చాలా స్పెషల్ శారీస్ అండి.
Next collection sir. ఓకే.
ఇవి ఒక్క రకం డిజైన్ రాదు, ఒక్క రకం ఐటమ్ రాదు, అన్ని రకరకాల ఐటమ్స్ వస్తాయండి. ఇవన్నీ యాక్చువల్లీ నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల యాభై రూపాయలు క్వాలిటీ అండి.
ఓకే.
ఇప్పుడు మన ఏంటంటే ఇవన్నీ మిక్స్ లాట్ అండి. అంటే స్మాల్ మిస్టేక్ ఏమైనా రావచ్చు, డౌట్గా చెప్తాను, లేకపోతే రావు. బట్ మీరు మిస్టేక్ అనుకుని వెళ్ళండి. బట్ మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం two eighty five rupees madam.
Okay. Two eighty five rupees only.
Yes madam, only two eighty ఫైవ్లో మీకు ఎంత గ్రాండ్ బార్డరు ఇలా వెరైటీస్ చాలా వస్తాయండి.
Okay. ఓకే.
చూసారా? ఇప్పుడు ఒక శారీ కూడా చూద్దాం, అసలు ఏమొచ్చిందో అన్నీ కూడా తెలియదు. వాళ్ళే కొత్త స్టాక్ వచ్చిందండి. ఇది బ్లౌజ్.
Blouse ఇది.
మనకంటే ఇప్పుడు ఇప్పటి వరకు నాకంటే ఈ చీరలో ఎక్కడ ఏం కనపడట్లేదు కూడా.
ఓకే.
బట్ అయినా మనం ఈ మాట అంటున్నాం క్లియర్గా, ఏమైనా మిస్టేక్ రావచ్చు రాకపోవచ్చు.
అవును, Two eighty five.
Two eighty వీటిలో డిజైన్స్ అనేది ఒక్క రకం రావట్లేదు, బట్ అన్ని రకరకాల డిజైన్స్ వస్తున్నాయండి.
ఓకే.
సో మీకు ఒక్కసారి డిజైన్స్ అన్ని షేర్ చేస్తాను. Have look madam. చూడండి, second design,
Okay.
third design, fourth design. ఇది పైతానీ డిజైన్, ఎంత క్లాస్గా ఉంది చూడండి.
ఇది వీవింగ్ అండి, ప్రింట్ కాదండి.
హ్మ్. ఓకే.
ఇదిగోండి, ఇప్పుడు ఈ మనం ఇంకో చీర కూడా డిస్ప్లే చేస్తాను.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు వరకు మీరు ఇవన్నీ నాలుగు యాభై ఐదు వందలు తక్కువ కొనలేదండి వాళ్ళ వరకు, అంత గ్యారంటీగా చెప్తాను.
అవును. హ్మ్.
చూడండి, ఇంకో ఐటమ్ డిస్ప్లే చేస్తాను.
హ్మ్.
లాస్ట్ బార్డర్ చూడండి, have close look madam.
ఓకే. హ్మ్.
Border అనేది rich border, క్రేప్ క్వాలిటీ అండి.
satin border వస్తుంది.
ఇది మంచి
ఓకే.
ఇది పళ్ళు అండి.
హ్మ్. ఇది పళ్ళు వస్తుంది. ఓకే.
వీటిలో ఇలా డిజైన్స్ అనేది చాలా ఇస్తున్నాడండి, ఒక్క రకం రావట్లేదు, అదే చెప్తున్నాను.
ఇది బ్లౌజ్. ఓకే.
ఇదిగోండి పైతానీలో ఇంకో కలర్, బ్లాక్ డిజైనర్ శారీ.
హ్మ్.
ఈ ఏడు యాభై అమ్మింది ఇది వరకు.
బాగుంది.
ఇప్పుడు క్రేప్లో ఇంకో కలర్
హ్మ్.
చూడండి, ఆరు వందల యాభై రూపాయల శారీ అండి.
ఓకే.
నీళ్ళ పెట్టమ్మొచ్చండి అసలు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి కూడా మనకి అదే రేంజ్ ఇచ్చాడండి.
ఓకే. ఏ సారీ అయినా తీసుకోండి, two eighty five rupees only అండి.
మళ్ళీ ఇంకో కలర్ దీంట్లో
ఓకే. దానిలోనే అదొక కలర్.
ఇంకా డిజైన్స్ చాలా వస్తాయండి, మీకు ప్రతి డిజైన్ షేర్ చేస్తాను.
ఓకే.
చూడండి, ఇది కలంకారీ డిజైన్ వచ్చిందండి.
హ్మ్.
ఎంత క్లాస్గా ఉంది మేడం చూడండి.
అవును. బాగుంది.
ఇవి కూడా మనం టూ ఎయిటీ ఫైవ్, బట్ ఏమైనా స్మాల్ డ్యామేజెస్ వస్తే మీరు అడ్జస్ట్ చేసుకోవడమే.
వస్తే రావచ్చు. ఓకే.
దీని ఇలా బండలు బండలుగా వస్తాయి.
హ్మ్.
మేమంటే బండలు బండలు అమ్ముతాం, బట్ కొద్దిగా కస్టమర్స్ అడుగుతుంది సింగిల్ కూడా ఇవ్వమని. ఇప్పుడు అవి కూడా కొద్దిగా స్టార్ట్ చేస్తాం అనమాట.
హ్మ్. ఓకే.
బట్ మేము ఫ్రీగా ఉంటేనే ఇస్తాం అనమాట. ఇలా
హ్మ్.
ఇంకో డిజైన్స్ ఉంది. ఇది ఓపెన్ శారీ, ఇంకో పీస్ వచ్చింది.
హ్మ్.
పైతానీ శారీ, కలంకారీ ఇది ఇంకో పీస్ చూడండి ఎంత బాగుంది అసలు.
ఓకే.
బండల్స్
హ్మ్.
ఒక శాంపుల్గా ఒక ఇరవై ఐదు చీరలు చూపిస్తాను.
ఓకే.
డిజైన్స్ మాత్రం చాలా వస్తాయి మన దగ్గర.
హ్మ్.
ఇది ఇంకో కలంకారీ ఇచ్చాడు చూడండి. నేను అసలు ఎంత బాగున్నాయంటే ఈ ఐటమ్ అనేది.
గ్రే కలర్. ఒక్కోటి ఒక్కో డిజైన్ అండి.
ఇది ఇదిగోండి, ఏడు యాభై రూపాయలు చీర అండి.
కొన్ని కొన్ని మాత్రం కలర్స్ వచ్చాయి.
క్లాత్ చూడండి ఎంత బాగుందో.
ఓకే.
అట్లాంటి ఇది కూడా టూ ఎయిటీ ఫైవ్ అండి.
హ్మ్.
బండల్స్ ఇప్పుడు నాలుగు బండల్స్ ఓపెన్ చేసి చూపిస్తానండి.
హ్మ్.
శారీస్ అనేది ఎలా వస్తాయని చూపించడానికి.
ఓకే.
డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి షాప్లో వస్తాయి.
ఇది చూడండి, ఏ శారీని పికప్ చేసుకోండి, కేవలం two eighty five madam.
ఓకే okay next collection sir.
ఇవి కళానిధి పట్టు అండి, సూపర్ క్వాలిటీ అండి.
కళానిధి పట్టు. ఓకే, గ్యాప్ బోర్డర్ వస్తుంది.
మన ఈ ప్రీవియస్ వీడియోలో ఫైవ్ ఫిఫ్టీ అమౌంట్ అండి, ఇప్పుడు ఇచ్చేది ఫోర్ నైంటీ నైన్ అండి.
బాగుంది. Four ninety nine rupees only. Okay.
ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి. వీటిలో మన దగ్గర డిజైన్స్ అనేది చాలా వస్తాయండి. అన్ని ఇవన్నీ బిగ్ బిగ్ బార్డర్ శారీస్ అండి.
ఓకే, ఇలా వస్తాయి. వీటిలో బార్డర్స్ అయితే చేంజ్ అవుతుందండి. కలర్స్, డిజైన్స్, బోర్డర్స్ అన్ని చేంజ్ అవుతున్నాయి. Four ninety nine rupees only.
yes మన డిజైన్స్ ఇంకా వస్తాయి, అవైలబుల్ చూపిస్తాను ఫోటో.
ఓకే
ఈ పదకొండు యాభై చీర అండి, అది కూడా ఆ రేటుకి ఇచ్చాడు మనకి.
ఓకే,
డిజైనర్ బ్లాక్.
ఒక్కోటి ఒక్కో డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయండి. Only four ninety nine rupees.
So ఇవన్నీ డిజైన్స్ అండి. ఏ శారీనా పికప్ చేసుకోండి, only four ninety nine.
Next collection ఏంటి సార్?
ఇవి special designer sarees madam. Beautiful collection of light weight, complete light weight అండి.
Okay,
ఇవి వర్క్ వచ్చిందండి బార్డర్ కూడా.
స్టోన్ వర్క్ వచ్చింది కదా.
ఇది పళ్ళు మేడం.
ఓకే, విత్ టజిల్స్ అండి. పళ్ళు కూడా చాలా బాగుంది.
ఇవన్నీ మనం రెండు వేల ఐదు వందలు మూడు వేలు పై రేంజ్ ఐటమ్స్ అండి ఇవి. ఇవి కూడా మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉందండి.
ఓకే
సో అందువలన మనం ఇవి కొద్దిగా తగ్గించిస్తామండి. ఎందుకంటే బ్లౌజ్ కూడా వర్క్ ఇచ్చాడండి.
ఓకే,
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటి మేడం, ఏ శారీ తీసుకుని కేవలం థర్టీన్ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
thirteen ninety nine rupees.
Yes madam.
Okay
వీటిలో కలర్స్ డిజైన్స్ అన్నీ మారుతాయి మేడం. ఇది వచ్చి సెకండ్ డిజైన్ మేడం.
ఓకే
ఇది వచ్చి థర్డ్ డిజైన్ మేడం. ఇది వచ్చి ఫోర్త్ డిజైన్ మేడం. సరిగ్గా ఇది వచ్చి ఫిఫ్త్ డిజైన్ మేడం. అన్ని బాక్స్ ప్యాకింగ్లో వస్తాయి అన్నమాట.
okay
Next sixth design, seventh design,
ఓకే, కలర్స్ బాగుంది.
ఇది వచ్చి ఎయిత్ డిజైన్, ఇది వచ్చి నైన్త్ డిజైన్.
ఓకే,
ఓవరాల్గా టెన్ లెవెన్ డిజైన్స్ ఇచ్చాడు మేడం. ఏ సైనా ఫంక్షన్ వేర్కి ఇప్పుడు బాగా పనికొచ్చేట మేడం.
బాగుంది.
Only thirteen seventy five.
Okay, next collection sir.
ఇది పట్టు చీరలు అండి, మ్యారేజ్ సీజన్కి ఫుల్ గ్రాండ్ ఐటమ్ అండి. ఇది వచ్చి పళ్ళు అండి.
Okay,
శారీ మొత్తం గ్రాండ్గా ఉందండి. పద్దెనిమిది యాభై నుంచి రెండు వేలు అమ్మే క్వాలిటీలు అండి ఇవన్నీ. మన ఇచ్చే ఇప్పుడు స్పెషల్ రేట్ మేడం కేవలం nine ninety nine madam.
okay, nine ninety nine. Okay,
వీటిలో మన దగ్గర ఒక హండ్రెడ్ డిజైన్స్ రెడీగా ఉన్నాయి మేడం. సో ప్రతి ఒక్క డిజైన్ మీకు షేర్ చేస్తాను అండి. Have a look madam.
okay, nine ninety nine rupees only అండి.
Yes madam,
సింగిల్ అయినా కొరియర్ ఉంటుందా sir?
yes madam, single శారీనే shipping చేస్తామండి. సో ప్రతి డిజైన్ మీకు షేర్ చేస్తాం. Have a look.
Okay,
ఇది చూడండి, సిల్వర్ వచ్చింది,
టోటల్ సిల్వర్ ఉంటుంది. సారీ బాగుంది.
గ్రీన్ కలర్ అండి.
ఓకే,
ఇవి బిగ్ బార్డర్ అండి, కంచి బార్డర్లో చూడండి ఎంత బిగ్ బార్డర్.
ఓకే,
ఇది ఇంకో బిగ్ బార్డర్ అండి. చూడండి ఎంత క్లాస్ ఐటమ్ ఇస్తానో. ఈ రేంజ్కి మీకు ఎక్కడ దొరకదండి.
బాగుంది.
లైట్ కలర్ చార్ట్, ఇది కూడా సిల్వర్లో చాలా క్లాసీ కలర్ అండి. స్మాల్ బార్డర్ అండి, ఇవన్నీ స్మాల్ బార్డర్స్. ఇది బిగ్ బార్డర్, చాలా క్లాస్ అండి, అసలు చాలా క్లాస్.
చాలా బాగుంది.
ఇది స్మాల్ బార్డర్, సిల్వర్ అండి ఇది.
ఓకే, ఓకే,
ఇవన్నీ ధర్మవరం అండి, సూరత్ది కాదండి. మీకు సూరత్లో ఏమంటే ఇక్కడ బబుల్స్ వచ్చేస్తాయండి. మీరు ఇలా లాగితే బ్యాంగిల్తో గుచ్చుకుంటే మీకు బబుల్స్ వచ్చేస్తాయి. ధర్మవరం పట్టు ఎప్పుడో ఒరిజినల్ ఒరిజినల్ ఉంటుందండి, దానికి ఎప్పుడు బబుల్స్ రాదండి.
ఓకే,
కావాలంటే మీకు క్వాలిటీ కూడా వచ్చి కంపేర్ చేయండి. ఎందుకు ఇప్పుడు మార్కెట్లో సెకండ్ క్వాలిటీ అనేది బాగా వచ్చేస్తున్నాయి మేడం. సో జనాలకి ఫ్రెష్కి సెకండ్ క్వాలిటీకి తేడా అనేది అసలు కనపడట్లా.
అవును.
చూడండి డిజైన్స్, చాలా డిజైన్స్ వస్తాయండి, number of designs.
Okay, కలర్స్ అన్ని డిఫరెంట్గా ఉన్నాయండి. లైట్ కలర్స్ ఉన్నాయి, చక్కగా పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి. కొత్త డిజైన్స్ అండి, న్యూ మోడల్స్.
చూస్తే అన్ని క్లాస్ క్లాస్ డిజైన్స్.
ఇది కాపర్ బార్డర్ వస్తుంది. క్లాసీ కలర్స్ అండి, చాలా బాగుంది.
ఒక హండ్రెడ్ డిజైన్స్ మా దగ్గర ఎప్పుడైనా కొట్లు ఉంటాయండి. చూడండి ఎంత బిగ్ బార్డర్స్, మీకు ఎక్కడైనా ఇలాంటి రేంజ్ రాదండి అసలు.
త్రిబుల్ నైన్ రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగున్నాయి శారీస్.
చాలా మంది బార్డర్ ఎలా ఉన్న కావాలంటే ఇవన్నీ ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను క్లియర్గా.
ఓకే, ఆనియన్ పింక్ అండి, ఇది చాలా బాగుంది. Classy colour, leaf design, light colour.
ఇంకా
మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
మ్యారేజ్ సీజన్ ఫుల్గా ఉన్నాయండి. ఈ ఆపర్చునిటీ గ్రాప్ చేసుకోండి, మళ్ళా మళ్ళా రావండి ఈ రేట్లో, గ్యారంటీగా చెప్తానండి.
Okay,
చాలా స్పెషల్ రేట్, ఏ సరే అయినా సరే only nine ninety nine.
next collection sir.
ఈ లంగోని సెట్ అనేది చాలా మంది రెస్పాన్స్ బాగా ఇస్తున్నారు మేడం. సో మళ్ళీ ఈ ఐటమ్ అనేది
ఓకే, బాగుందండి కలర్ కూడా.
తెప్పించాం మేడం. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది, ఇది వచ్చి ఓడ్ని వస్తుంది మేడం.
ఓకే,
చాలా హైలైట్ ఐటమ్ అండి ఇవన్నీ.
ఓకే,
ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ సెట్ అయినా తీసుకోండి మేడం, కేవలం పద్నాలుగు వందల యాభై రూపాయలు మేడం. ఇది వచ్చి Yes madam, ఇది వచ్చి blouse madam.
fourteen fifty. Okay,
వీటిలో మన దగ్గర కలర్స్ కూడా వస్తాయి మేడం, ఫోర్ కలర్స్ అండి.
four colour chart.
Yes madam, ఇది ఒకటి,
Okay, fourteen fifty rupees only అండి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది.
సెకండ్,
వీటిలో అయితే ఫోర్ కలర్స్ వస్తాయి.
Third colour,
Third colour.
ఇది వచ్చి ఫోర్త్ కలర్ అండి.
ఓకే, ఇదంతా మనకి సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఏ పీస్ అని పికప్ చేసి ఇంకో ఫిఫ్త్ కలర్ కూడా ఉంది. Sorry sir,
Okay
five colours అండి. ఈ ఏదైనా తీసుకుని కేవలం ఫోర్టీన్ ఫిఫ్టీ అండి.
ఓకే.